Friends, Bigg Boss Demon Pavan విషయంలో ఎందుకు ఇంతలాగా ఆహ్, ఎనకాల వెనకాలే మొత్తం మార్చేస్తున్నాడు అనేది గనుక చూస్తే మనకు ఒక పెద్ద షాకింగ్ విషయం బయటపడుతుంది. నిన్న పెద్ద టాస్క్ నడిచింది. అంటే శ్రీజ అండ్ భరణి రీ ఎంట్రీకి సంబంధించిన టాస్క్. అయితే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, ఈ టాస్క్‌తో సంబంధం లేకుండా ఓటింగ్ అనేది కూడా ఒక ప్రధానమైన కారణం మీరు బిగ్ బాస్‌లోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి. ఎవరికైతే హైయెస్ట్ బిగ్ ఓటింగ్ వస్తుందో వాళ్ళే ఆహ్, ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే ఎవరికైనా ఆహ్, ఫ్యాన్ జోన్‌లో అంటే జియో హాట్‌స్టార్ యాప్ ఫ్యాన్ జోన్‌లో ఎలాగ వెయ్యాలి ఓట్ అనేది మీకు తెలియాలి, మీకు ఆహ్, చెప్పాలి అంటే మా కింద ప్లీజ్ ఎక్స్‌ప్లెయిన్ అని కానీ, లేకపోతే ఎస్ అని కానీ జస్ట్ కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది. ఈవెన్ షార్ట్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. దాన్ని బట్టి మీకు క్లారిటీ వస్తుంది. అయితే మ్యాటర్ ఏంటంటే, నేను అనేది ఏంటంటే, డెమాన్ పవన్ నిన్న ఎర్రగా తీసి ఆడాడు. ఎలా ఆడాడంటే అసలు ఇంక నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా ఆడాడు అనమాట. అంటే భరణి గారికి ఏజ్ ఉన్నప్పటికీ పవన్ డెమాన్కి స్ట్రెంగ్త్ గురించి మనకు తెలుసు. పవన్, గౌరవ్ ఇద్దరు కూడా స్ట్రాంగెస్ట్ పర్సన్స్ శ్రీజ తరఫున వెళ్ళిపోయారు. ఓకే, ఇటు భరణి గారి తరఫున భరణి ఇమ్మోస్ చాలా స్ట్రాంగ్, నిఖిల్ కూడా పర్వాలేదు, మంచి స్ట్రాంగ్ ప్లేయర్. అయితే ఇమాన్యుల్కి ఆడుతున్న టైంలో కాలుకి దెబ్బ తగిలింది. సో ఇమాన్యుల్ బదులు రాము రంగంలోకి దిగాడు భరణి గారిని ఆ, గెలిపించడానికి. ఓకే, అక్కడ పాయింట్ ఏమైందంటే, గెలిచింది భరణి గారు అయినప్పటికీ కూడా మాధురి ఏం చేసిందంటే భరణి గారి వైపు చెప్పకుండా శ్రీజ గెలిచేసినట్టు చెప్పింది. ఎందుకు? తన ఓన్ ఉనికి కాపాడుకోవడానికి. సరే, అది పక్కన పెట్టేస్తే పవన్ డెమాన్ విషయంలో ఏం చేస్తున్నాడు బిగ్ బాస్ అంటే, పవన్ డెమాన్కి ఇచ్చిన టాస్క్ ఏ టాస్క్ అయినా ప్రాణం పెట్టి ఆడేస్తున్నాడు. ఓకే, అసలు ఎంతలా అంటే నిన్న ఒక ఉడుం పట్టు అంటారు చూసారా, అంటే ఒక ప- ఒకసారి పట్టు పడితే ఆ పట్టును విడిపించుకోవడం చాలా కష్టం. ఒక పక్కన ఇమాన్యుల్, మరొక పక్కన భరణి, ఇంకొక పక్కన నిఖిల్, వీళ్ళందరూ కలిసి నా- లాగుతున్నా కూడా ఒక్క డెమాన్ మాత్రమే అలా పట్టుకుని ఉన్నాడు అనమాట. అసలు ఎంత అంటే అంత. అయితే మనకి కేవలం వాళ్ళు దూరం నుంచి లాంగ్ షాటే చూపిస్తూ ఉంటాడు లైవ్ లో బిగ్ బాస్. ఓకే, లాంగ్ షాట్ లో చూపిస్తాడు. అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది క్లారిటీగా, అంటే అది డెమాన్ పవన్ ఆడుతున్నాడా లేదంటే డిమాన్ పవన్ వాయిస్ ని బట్టే మనం గుర్తించాలి. అంటే బిగ్ బాస్ ఏం చేస్తున్నాడంటే డెమాన్ పవన్ పాజిటివ్స్ అన్ని ఏమో లైవ్ లో తన ఫేస్ చూపించకుండా, తనకి ఎలివేషన్ ఇవ్వకుండా, తను ఆడుతున్నట్టు చూపించకుండా జస్ట్ ఆ ఇటు వచ్చి పొమ్మ మెరుపు తీగ అన్నట్టుగా పైనుంచి కిందకి జూమ్ అన్నట్టుగా వేసేస్తారు. అది మనకి పవన్ డెమాన్ ఆడాడా, అందరూ ఆడారా, మరి పవన్ డెమాన్ గురించి ఏంటి ఇంత చెప్తున్నారు అని అనుకుంటాం మనం. ఓకే, కానీ పవన్గా రితుతో ఆడిన మా రితుతో మాట్లాడిన మాటలు, రితుతో అలిగిన అలకలు, రితుతో గొడవ పడ్డ మాటలు అన్నీ మాత్రం పూసగొచ్చినట్టు చెప్తూనే ఉంటాడనమాట. అంటే మీకు అర్థమైందిగా విషయం? డెమాన్ పవన్ పాజిటివ్స్ నేమో హైడ్ చేసేస్తున్నాడు బిగ్ బాస్, కానీ నెగిటివ్స్ రితుతో గొడవ పడటం కానీ, రితుతో వాదించడం కానీ, రితుతో ఏడవడం కానీ, తనతో కనెక్షన్ కానీ పవన్కి అసలు పెద్దగా కలిసి రాలేదు. నిన్న ఇమాన్యుల్ కూడా ఒక మాట అంటాడు, అది అన్సీన్ లో అంటాడా లైవ్ మన ఎపిసోడ్ లో అంటాడో తెలియదు కానీ, మీరు పద్దాక ఇదే టాపిక్ మీద మాట్లాడుతుంటే బాలేదు చూడడానికి, అసలు వదిలేయండి ఈ టాపిక్ అంటాడు. అంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి వచ్చి అనడం అనడం రితును రితును అంటారు. రితును అనగానే రితు పవన్ పట్టుకుంటుంది, నువ్వు అలా అన్నావు, నువ్వు నన్ను సపోర్ట్ చేయలేదు, నువ్వు ఇలా అన్నావు, నువ్వు నిన్ను సపోర్ట్ చేయలేదు. ఫ్రెండ్స్ ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేసుకోవడానికి బిగ్ బాస్కి వెళ్ళలేదు, వాళ్ళ ఓన్ ఇండివిజువల్ గేమ్ ఆడడానికి మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. అలాంటప్పుడు రితు అలా అనడం కరెక్ట్ కాదు. అందరూ వచ్చి పవన్ డెమోన్తో రే బాబు నువ్వు రితుతో ఉండకురా, నీకు కండబలం ఉందిరా, నీకు బుద్ధి బలం లేదురా అంటే నాకు నాకు తెలుసు జెన్యున్గా నేను ఆడుతున్నాను అంటాడే. కానీ మ్యాటర్ ఏమవుతుందంటే తను ఆడుతున్నాడు, తను ఫిజికల్ టాస్క్స్ ఆడుతున్నాడు, ప్రాణం పెట్టి ఆడుతున్నాడు, కానీ తన పాజిటివ్స్ తన నెగిటివ్స్ ని కవర్ చేసేస్తున్నాయి. అంటే తన నెగిటివ్స్ ఉంటాయి కదా, అంటే తన బ్యాడ్ ఏదైతే ఉందో జనరల్ గా ప్రతి కంటెస్టెంట్ కి నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. అయితే డెమాన్ పవన్ నెగిటివ్స్ ని ఎక్కువగా బిగ్ బాస్ చూపించడం వల్ల అది కాస్త తనలో ఉన్న పాజిటివ్నెస్ ని పక్కకు తోసేస్తుంది. అంటే లైవ్ పెట్టంగానే పవన్ డెమాన్ రితు వీళ్ళిద్దరు డిస్కషన్ నడుస్తుంది అనుకోండి, చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏ చి ఏమా ఏంది ఇది, ఎప్పుడు వీళ్ళిద్దరేనా మాట్లాడుకుంటుంది అన్న అన్న ఒక ట్రామాలోకి వెళ్ళిపోతున్నాం మనం, అవునా? లేదు ఏదైనా గేమ్ ఆడుతున్నారు, లేదంటే ఏదైనా డిస్కషన్ జరుగుతుంది ఇంట్రెస్టింగ్ గా, అరుచుకోవడాలు కొట్టుకోవడాల కంటే ఓకే అరుచుకోవచ్చు, కొట్టుకోవచ్చు, ఏడుచుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అది పవన్ డెమాన్ రితు మధ్య జరుగుతుంటే మాత్రం చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. అయితే దాదాపుగా టూ వీక్స్ నుంచి వీళ్ళిద్దరి డిస్కషన్ చాలా చండాలంగా నడుస్తుంది. పవన్ ఆడిన గేమ్ చూపించట్లా, పవన్ మాట్లాడిన వ్యాలిడ్ పాయింట్స్ చూపించట్లా, పవన్ చే తీసుకుంటున్న స్టాండ్ చూపించట్లా, కానీ పవన్ రితుతో మాట్లాడిన తుప్పాస్ కబుర్లు మాత్రం బిగ్ బాస్ చూపిస్తున్నాడు. అంటే ఎందుకు? ఏదైనా అటు రితునైతే ఎలిమినేట్ చేయరు, ఇంక ఎలిమినేట్ చేయాల్సింది ఎవరిని? పవన్ డెమోని చేస్తున్నారు. ఇప్పుడు పవన్ డెమోన్కి అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, తను గేమ్ ఆడుతున్నా కూడా అందరూ వచ్చి రితు గురించి చెప్తున్నారు, తన విషయంలో ఒక క్లారిటీ లేదా అంటున్నారంటే మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే బిగ్ బాస్ చూపిస్తుంది నీ నెగిటివ్స్ చూపిస్తున్నాడు రా అని తనకు అర్థం అవ్వాలి. అర్థం కాలేని పరిస్థితుల్లో తన గేమ్ రిస్క్ లో పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, మనం చాలా సందర్భాల్లో మంచి మంచి కంటెస్టెంట్స్ బయటకు వచ్చేసిన తర్వాత అయ్యో! అదేంటండి నేను అలా అనలేదండి, బిగ్ బాస్ మీకు ఇదే చూపించినట్టున్నాడు అని అనుకుంటూ ఉంటాం. అంతెందుకు వీకెండ్ ఎపిసోడ్‌లో కూడా నాగ్ సార్ ఒక్కొక్కరిని బాగా ఎలివేషన్ ఇస్తారు. ఒక్కొక్కరికి అస్సలు ఎలివేషన్ ఇవ్వరు. కొంతమంది తప్పు చేసినా అది ఒప్పు అంటారు, కొంతమంది ఒప్పు చేసినా అది తప్పు అంటారు. అంటే ఇదంతా కూడా బిగ్ బాస్ స్ట్రాటజీ. ఇక్కడ మీరు గమనించినట్టయితే పవన్ డెమోన్ ఇప్పటివరకు ఎన్నో గేమ్స్ ఆడాడు, ఎన్నో టాస్క్స్ ఆడాడు, కానీ అస్సలు అంటే అస్సలు అప్రిసియేషన్ రాలేదు. తనూజాని కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్లారు, కళ్యాణ్ని కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్లారు, కానీ పవన్ డెమాన్ ఒక్కడిని ఇండివిజువల్గా తీసుకెళ్లి డెమాన్ అసలు ఏంటి నీ ప్రాబ్లం, నీకు అసలు ఏమైంది, నువ్వు ఇవన్నీ పట్టించుకోవద్దు, నీ గేమ్ నువ్వు ఆడు అని ఒక హోస్ట్గా నాకు సారు చెప్పలేదు. ఆ అలాగే ఆడియన్స్ చేత చెప్పించను లేదు. ఇప్పుడు చాలా మంది చూడండి, సంజన గారు favourite contestant, Emmanuel favourite contestant, ఇమాన్యుయల్కి మీరు ఏమైనా చెప్పాలా లేకపోతే వాళ్ళకి ఏమైనా చెప్పాలా? అలా డెమాన్ ఫ్యాన్ కూడా లోపలికి వస్తారు కదా, వచ్చినప్పుడు డెమాన్ గారు నేను మీ అభిమానండి, మీరు రితుతో మాట్లాడకండి, లేదంటే రితుని పక్కన పెట్టేసి మీ గేమ్ మీరు ఆడండి, ఆ అలా ఆడితేనే ఉంటుంది, లేకపోతే మేము మిమ్మల్ని ఎలిమినేట్ చేసేస్తామని భరణి గారికి ఎలా అయితే చెప్పారో మరి పవన్ డెమాన్ కూడా అదే చెప్పాలి కదా. నేను అనేది ఏంటంటే పవన్ డెమాన్కి ఆ క్లారిటీగా పాయింట్స్ ఎవరితో ఒకరి చేత, అంటే ఎవరు చెప్తే డెమాన్ వింటాడో వాళ్ళ చేత చెప్పించాలి. అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ నుంచో లేకపోతే ఆడియన్స్ వాళ్ళ అభిమానుల నుంచో చెప్తే బాగుంటది. అభిమానుల నుంచి చెప్పారనుకోండి ఎవ్వరూ దానికి నోరెత్తే పని లేదు. ఈవెన్ పేరెంట్స్ చెప్పినా, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినా, ఫ్రెండ్స్ చెప్పినా కూడా మేబీ లైట్ తీసుకుంటారేమో. కానీ ఎప్పుడైతే ఒక ఫ్యాన్, నేను మీ ఫ్యాన్ అండి, నాకు మీరంటే చాలా ఇష్టం, మీ గేమ్ చాలా ఇష్టం, కానీ మీ గేమ్ కొంత కొంతమంది వల్ల పాడవుతుంది, మీకు ఆ విషయం తెలుసు, మీరు మీ గేమ్ మీద ఫోకస్ పెట్టండి, పెట్టాల్సింది వాళ్ళతో డిస్కషన్ కాదు, పెట్టాల్సింది వాళ్ళతో అలకలు గొడవలు కాదు అని గనక ఒకే ఒక్కసారి డెమాన్ పవన్ గనక చెప్పిస్తే కథ వేరేలా ఉంటుంది, ఆట వేరేలా మారుతుంది. అంతేగాని అక్కడ తన ఫిజికల్ టాస్క్స్ ఆడుతున్నప్పుడు నిన్న లైవ్ అంతా ఫిజికల్ టాస్క్స్ డెమాన్ ఆడుతున్నట్టు మనకు అర్థమవుతుంది, తన కాళ్ళు కనపడుతున్నాయి, తన అరుపులు వినపడుతున్నాయి. అది మనలాగా die hard fans of Bigg Boss లేదా రివ్యూవర్స్ లేకపోతే ఆ కంపల్సరీగా చూడాలనుకున్న వాళ్ళు చూస్తారు. కానీ నార్మల్గా ఒక ఆడియన్ పవన్ డెమాన్ కాళ్ళ లేకపోతే పవన్ డెమాన్ షూజా అని చూడరు, అసలు ఫేసే చూపించరు, తను ఆడిన టాస్క్స్ ఏది ఫేస్ చూపించరు. కానీ ఎపిసోడ్ లో మాత్రం జస్ట్ జూమ్ అని వెళ్ళిపోద్ది తన ఎపిసోడ్. రితుతో డిస్కషన్ మాత్రం తుప్పాస్ డిస్కషన్ ఉంటుంది చూసారా, అది అన్సీన్ లో వేస్తారు, లైవ్ లో వేస్తారు, ఎపిసోడ్ లో వేస్తారు. పోనీ అదేమన్నా బ్రహ్మాండమైన డిస్కషనా, దానిలో ఏదో వ్యాలిడ్ పాయింట్స్ ఉంటాయి అంటే అది ఉండి సావదు. ఏదో అసలు పనికిమాలిన డిస్కషన్ లో నెంబర్ వన్ డిస్కషన్ ఏదైనా ప్రైజ్ ఉంది అంటే అది వీళ్ళ డిస్కషన్కే ఇస్తారు. నేను అనేది ఏంటంటే అసలు బిగ్ బాస్ అవి చూపించడం కూడా దండగా. ఈ వారం నాకు సార్ వీళ్ళిద్దరి డిస్కషన్ ఆపేండ్రా బాబు అని ఒక వార్నింగ్ అయినా ఇవ్వాలి. లేదంటే ఒక ఫ్యాన్ బాయ్ కానీ ఫ్యాన్ గర్ల్ కానీ డెమాన్కి వచ్చి నువ్వు ఆపరా బాబు, ఆ రితుతో పులిహార కలపరా, ఆపరా నాయనా అనైనా చెప్పాలి. లేదంటే వీళ్ళిద్దరి వీడియోస్‌కి సంబంధించిన మీమ్స్ అయినా ఎయ్యాలి. లేదంటే మాత్రం పవన్ డెమోన్ ఆట అస్సాంకెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.